అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ ఆరు గ్యారంటీలతో ప్రజల్లోకి వెళ్ళింది. వాటిల్లో మహిళలకు ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండరు, అలాగే రెండు వందల రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్, మహాలక్ష్మి పేరుతో మహిళలకు ఉచితంగా బస్సుల్లో ప్రయాణమని హామీ ఇచ్చారు. ఇక ఎన్నికల సమయంలో ఇచ్చిన ఆరు గ్యారంటీల అమలుకు కసరత్తు ప్రారంభించి అమలు కూడా చేస్తుంది. ఇప్పటికే మహాలక్ష్మి స్కీమ్ను రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంట్ను, ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ను అమలు చేస్తున్నారు. ఈ ఐదు వందల రూపాయలకి వంట గ్యాస్ సిలిండర్ అందజేత పథకానికి దరఖాస్తు చేసుకున్న వారిలో అర్హులను ఎంపిక చేసింది. ఇదే సమయంలో ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్పై తెలంగాణ పౌర సరఫరాల శాఖ కీలక ప్రకటన చేసింది. మరి ఆ వివరాలు కూడా తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగానే అధికారంలోకి మహాలక్ష్మి పథకం కింద తెలంగాణ రాష్ట్ర స్థానికత్వం కలిగిన మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం కల్పించారు. అలాగే రాజీవ్ ఆరోగ్యశ్రీ ఖర్చు పరిమితిని ఇరవై ఐదు లక్షలకు పెంపు, రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు, అదేవిధంగా ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ స్కీమ్ను కూడా అమలు చేస్తున్నారు. స్థానిక రేషన్ కార్డు ఆధారంగా తెలంగాణ ప్రభుత్వం ఈ పథకాన్ని అందజేస్తుంది. అర్హులైన వారందరికీ మహాలక్ష్మి పథకం కింద అన్ని పథకాలు అందేలా చర్యలు తీసుకుంటుంది. అందుకే ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ అర్హులైన వారికి అందజేస్తుంది. ఇలా ఐదు వందల సిలిండర్ స్కీమ్ కింద సబ్సిడీ డబ్బులు లబ్ధిదారుల అకౌంట్లో వేస్తున్న సంగతి తెలిసిందే. ఆ విషయం అలా ఉంచితే మహాలక్ష్మి పథకంలో భాగంగా ఐదు వందలకు గ్యాస్ సిలిండర్ పథకంపై తెలంగాణ పౌర సరఫరాల శాఖ కీలక ప్రకటన చేసింది. పద్దెనిమిది లక్షల ఎనభై ఆరు వేల మందికి ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ స్కీమ్ను వినియోగించుకున్నారని, రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ పదమూడు నాటికి కొందరు రెండో రైతుని సిలిండర్ కూడా పొందారని పౌర సరఫరాల శాఖ తెలిపింది. మొత్తంగా ఇరవై ఒక్క లక్షల మందికి యాభై తొమ్మిది కోట్ల సబ్సిడీ ఇచ్చినట్లు తెలిపింది. కాగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై తొమ్మిది లక్షల మంది గ్యాస్ వినియోగదారులకు వినియోగదారులు ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ పథకానికి అర్హులుగా గుర్తించారు. మొత్తంగా ఎన్నికల హామీలో హామీలను పూర్తి స్థాయిలో అమలు చేయడంపై కాంగ్రెస్ పార్టీ దృష్టి సారించింది. ఇప్పటికే మహిళకు ఉచిత బస్సు ప్రయాణం స్కీమ్కి భారీగా ఆదరణ లభించింది. చిన్న చిన్న సమస్యలు మినహా ఈ స్కీమ్ సక్సెస్ఫుల్గా సాగుతుందని అధికారులు చెబుతున్నారు. అలానే మిగిలిన పథకాలను అర్హులైన వారికి అందేలా కూడా చర్యలు తీసుకుంటున్నారు. మొత్తంగా ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్పై పౌర సరఫరాల శాఖ చేసిన ప్రకటనపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.